ఈ వీడియోలో చైత్ర పౌర్ణమి హనుమ విజయోత్సవం గురించి తెలుసుకుందాము. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, అసలు హనుమాన్ జయంతి ఎప్పుడు, హనుమాన్ విజయోత్సవం ఎప్పుడు అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. హనుమంతుని జన్మతిథి చైత్రమాసంలోన వైశాఖ మాసంలోన అనేది మనందరికీ చాలా సందేహం కలుగుతుంది. దీనికి ఒక కథ ఉంది. పరాశర సంహిత అనే గ్రంథం ప్రకారము ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించారని చెబుతారు. అదే రోజున హనుమంతుని జన్మతిథి చేసుకోవాలని చెబుతారు. అయితే కొన్ని ఇతిహాసాల ప్రకారము చైత్ర పౌర్ణమి నాడు నికుంభుడు తదితర రాక్షసులను సంహరించి హనుమంతుడు విజయం సాధించినట్లు కనిపిస్తుంది. ఈ కారణంగానే హనుమత్ విజయోత్సవం చేసుకునే సాంప్రదాయము కొన్ని చోట్ల ఉంది. దీనిని ఉత్తరాదిలో హనుమంతుని జన్మతిథిగా చేసుకుంటారు. అలాగే చైత్ర పూర్ణిమ నాడు హనుమంతుని విజయోత్సవం గురించి దక్షిణాదిలో తెలంగాణలో ముఖ్యంగా చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి నిలువెత్తు విగ్రహముకి శోభయాత్రగా ఊరేగిస్తారు. చైత్ర పౌర్ణిమ హనుమత్ విజయోత్సవము ఈ రోజు నుంచి నలభై ఒకటి రోజుల పాటు ఆంజనేయుడికి దీక్ష ప్రారంభిస్తారు. ఈ దీక్ష చివరి రోజున హనుమంతుని జన్మతిథి చేసుకుంటారు. ఈ ఈ విధంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ ఉత్సవాలను జరుపుకుంటారు. వైశాఖ బహుళ దశమి నాడు దీక్షా విరమణ చేసి వైభవంగా పూజలు కూడా నిర్వహిస్తారు. హనుమంతుని జన్మతిథి వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకునేందుకు కూడా ఒక కారణం ఉంది. వైశాఖే మాసి కృష్ణయాం దశమ్యాం మందవాసరే పూర్వభాద్ర ప్రభుతాయ మంగళం శ్రీ హనుమతే అంటే వైశాఖ మాస బహుళ దశమి నాడు హనుమంతుని తిథి అని. వైశాఖ మాస బహుళ దశమి నాడు హనుమంతుడు జన్మతిథిని జరుపుకుంటారు. ఎవరైతే ఈ రోజున హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి స్తోత్రాలను స్తుతిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చె- చెబుతున్నారు. చైత్ర పౌర్ణిమను హనుమాన్ విజయోత్సవమని పెద్దలు చెప్తారు. పరాశర సంహితను అనుసరించి హనుమంతుడు అవతరించింది వైశాఖ బహుళ దశమి నాడు అని పరాశర మహర్షి చెప్పారు. శ్రీరాముడు సీతామాతతో కలిసి అయోధ్యను చేరుకున్నాక లంకలో రావణుపై విజయానికి కారణం హనుమయ్య అని రాముడు ప్రకటించి చైత్ర పూర్ణిమను హనుమాన్ విజయోత్సవంగా నిర్ణయించారు. హనుమాన్ విజయోత్సవము ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాడు మనమందరము జరుపుకుందాము. ఆ హనుమంతుడి కృపా కటాక్షాలు అందరికీ లభించాలని కోరుకుంటున్నాను. Thank you for watching the video.